హాయ్ ఫ్రెండ్స్, మన లేపాక్షిలోని వేలాడే స్తంభం యొక్క అద్భుతాన్ని చూద్దాం రండి. వీరభద్ర స్వామి ఆలయంలో మొత్తం డెబ్బై స్తంభాలు అయితే ఉంటాయి. అందులో ఒకటి గాల్లో వేలాడుతూ ఉంటుంది. ఈ అరవై తొమ్మిది పిల్లర్లకి కూడా ఈ పిల్లర్ సపోర్టింగ్ పిల్లర్ గా పనిచేస్తుంది. నైన్టీన్ జీరో టూలో ఇద్దరు బ్రిటిషులు వచ్చి ఈ hanging pillar ని చూసి ఆశ్చర్యపోయారు. ఇంత పెద్ద వెయిట్ ఉన్న రాతి పిల్లర్ గాల్లో ఎలా నించుంది అని ఎలాగైనా రహస్యాన్ని తెలుసుకోవాలి అని ఒక పెద్ద రాడుతో ఈ స్తంభాన్ని కాస్త కదిలించారు. మనం గమనించి చూస్తే ఈ పిల్లర్ కాస్త వాలినట్టు కనపడుతుంది. పిల్లర్ వాలినప్పుడు ఎడ్జ్ కాస్త కిందకి టచ్ అవుతుంది. స్తంభం కదిలినప్పుడు ఇక్కడున్న మిగతా అరవై తొమ్మిది స్తంభాలు కూడా కదిలాయి. పక్కలో ఉన్న స్తంభాలన్నీ మనం గమనించి చూస్తే కాస్త పక్కకు జరిగినట్టు కనిపిస్తాయి. ఈ పిల్లర్ గాల్లో వేలాడుతూ ఉంటేనే ఈ టెంపుల్ సేఫ్టీగా ఉంటుంది. ఈ పిల్లర్ పూర్తిగా నేలపైన కూర్చుంటే ఈ టెంపుల్ మొత్తం పడిపోతుందని బ్రిటిషులకు అర్థమైంది. నిజంగా లేపాక్షిలోని hanging pillar ఒక మిరాకిల్ అనే చెప్పాలి. ప్రస్తుతం అయితే మనం టెక్నాలజీ చాలా ముందుకెళ్తుందని మనం అనుకుంటున్నాం. ఐదు వందల సంవత్సరాల క్రితమే ఎంత అద్భుతమైన టెక్నాలజీ వాడారో చూడండి మన పూర్వీకులు.